సాహితీ మిత్రులందరికీ మన Telugu Katha Sravanthiki స్వాగతం. మరి ఆవిష్కరణ ఆరో భాగంలో ఏం జరుగుతోందో చూసేద్దామా? ఇద్దరు కొత్త ఇంటి అందాలని ముచ్చటగా చూసుకుంటూ మధురంగా సంభాషించుకుంటున్న ఆ క్షణంలో చలపతిరావు గారి ఆర్తనాదం లాంటి అరుపు వినిపించింది. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ మనోహర్, జయంతి హడావుడిగా ఆందోళనగా అటువైపు పరుగులాంటి నడకతో వెళ్ళారు. చలపతిరావు గారి చెవి దగ్గర ఫోన్ ఉంది. ఆయన వదనం శరాఘాతం తిన్నట్టుగా ఉంది. ఎవరెవరు లోపలికి వెళ్ళారు? దగ్గరికి వెళ్ళి చూడటానికి వీలుగా ఉందా? నేను మనోహరు బయలుదేరి వస్తాం అంటున్నారాయన. భర్త వదనంలో ఆందోళనని చూసి సుగుణ ఏం జరిగిందండి అని భయ విహ్వలై అడుగుతోంది. మనోహర్ ఆయన దగ్గరగా వచ్చి అడిగాడు, ఏమైంది మావయ్య గారు? ఫోన్ చేసింది ఎవరు? చాలా ఘోరం జరిగిపోయింది బాబు. మన వాళ్ళు వెళ్ళిన చోట బాంబు విస్ఫోటనం జరిగిందట. అదేదో ప్రోగ్రాంకి మన వాళ్ళందరికీ ఒకే బ్యాచ్లో టికెట్లు దొరక్క సగం మందే వెళ్ళారుట. వాళ్ళు కూర్చున్న చోటే బాంబు పేలిందట. ఎవరు ఎలా ఉన్నారో తెలియటం లేదని, అంతా అయోమయంగా ఉందని ఫోన్లో చెబుతున్నాడు బాబు. ఆ మాటలు విన్న శ్రోతలు ముగ్గురు శిలాప్రతిమలైపోయారు ఒక్క క్షణం. మీకు ఫోన్ చేసింది ఎవరు నాన్న? జయంతి గొంతు వణికింది. కిషోరమ్మ. సింహంలాంటి చలపతిరావు గారు కృంగిపోయినట్టుగా అయిపోయారు. ఆనందంతో రేగిన ఉత్తుంగ తరంగం ఒకటి పాతాళంలోకి జారిపోతున్నట్టుగా ఉంది. మనోహర్ గబగబా కారు తాళాలు అందుకున్నాడు. వీళ్ళిలా తర్జన భర్జనలు పడుతుంటే పక్క గదిలో పడుకున్న బంధువులు ఏం జరిగిందంటూ బయటికి వచ్చారు. వాళ్ళు వయసులో పెద్దవాళ్ళు. ఈ వయసులో తిరిగే ఓపిక లేదని ఇంట్లోనే ఉండిపోయారు. జయంతి ఏదో చప్పున స్ఫురించగా క్రిందకి పరుగును వెళ్ళి టీవీ ఆన్ చేసింది. ఫలానా పార్కులో కృష్ణా చాట్ సెంటర్లో ఒకేసారి భయంకరమైన పేలుళ్లు జరిగాయని, మృతుల సంఖ్య వేగంగా పెరుగుతోందని చూపిస్తున్నారు. జయంతికి మనసు శరీరము రెండూ మొద్దుబారిపోతున్నట్టుగా అనిపించింది. ఆమె వెనకాలే వచ్చిన మనోహర్ కూడా ఆ టీవీలో న్యూస్ చూసి హతాశుడైపోయాడు. జయంతికి మనసు శరీరము రెండూ మొద్దుబారిపోతున్నట్టుగా అనిపించింది. ఎంతో సరదాపడి ఈ ఊరు రావటం ఏమిటి? ఈ భయంకర సంఘటన ఏమిటి? ఏం వినబోతోంది తను? భగవంతుడా, అందరినీ చల్లగా చూడు. 1000 దేవుళ్ళకి మొక్కుకుంది. ఏం జరిగింది అని అడిగిన వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాక చెప్పి చెప్పనట్టుగా చెప్పారు. జయంతికి అటు వెళ్ళాలో, ఈ భయంకర వార్త విని హతాశులైపోయిన పెద్దవాళ్ళని కనిపెట్టుకుని ఉండాలో క్షణం అర్థం కాలేదు. మనోహర్ మనస్సుని గట్టి చేసుకుని కార్యోన్ముఖుడయ్యాడు. జయ, వీళ్ళని వదిలి నువ్వు కూడా వచ్చేస్తే ఈ షాకులో వీళ్ల పరిస్థితి ఎలా ఉంటుందో. మన డాక్టర్కి ఫోన్ చేసి అవసరమైతే రావటానికి సిద్ధంగా ఉండమను. ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదండి. ఆమెకి కళ్ళనీళ్లు వచ్చేస్తున్నాయి. జయ, ప్లీజ్ ధైర్యం తెచ్చుకో. వీళ్ళందరినీ సముదాయించవలసిన మనమే కృంగిపోతే ఎలా? జయంతి చేష్టలుడిగిన దానిలా నిలబడిపోయింది. జయ, నేను చెప్పేది వింటున్నావా? ఆమెను భుజం పట్టుకుని కుదిపాడు మనోహర్. ఆ, వింటున్నాను. నేను అక్కడికి వెళ్ళాక వివరంగా ఫోన్ చేస్తాను. నేను మావయ్య గారు బయలుదేరుతున్నాం అంటూ బయటికి వెళ్ళిపోయాడు. చలపతిరావు గారు అతన్ని అనుసరించారు. మనోహర్ తల్లి చెల్లెలు రవళి గృహప్రవేశానికి వచ్చిన బంధువులు బలవంతం చేస్తే వాళ్ళింటికి వెళ్ళారు. ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళందరూ హతాశులైపోయి ఉన్నారు. ఏ క్షణంలో ఎటువంటి వార్త వినవలసి వస్తుందేమోనని. బస్సులో వెళ్ళిన వాళ్ళలో వీళ్ళ పిల్లలు మనవలు కూడా ఉన్నారు. ఒక 10 నిమిషాలు అయ్యాక ఏం జరిగిందో అర్థం అయ్యాక అక్కడ ఉన్నవాళ్ళు ఏడుస్తూ జయంతికి ఫోన్ చేశారు. వాళ్ళు షాక్లో ఉన్నారు. జయంతిలో వాళ్ళని ఓదార్చాలన్న భావం ఉప్పెనలా పొంగుతోంది. కానీ ఏమని ధైర్యం చెప్పటం? మనోహర్ నాన్నగారు వస్తున్నారు, ధైర్యంగా ఉండండి అని చెప్పినా వాళ్ళు మాత్రం ఏమి చేయగలరు? పోయే ప్రాణాలని ఆపగలరు కానీ పోయిన ప్రాణాలని తిరిగి తీసుకురాలేరుగా. కొన ఊపిరితో ఉండి రక్షించగల అవకాశం ఉన్న వాళ్ళని హాస్పిటల్కి తీసుకువెళ్ళవచ్చు. అయినా చెప్పింది, నాన్నగారు మనోహరు వస్తున్నారు, ధైర్యంగా ఉండండి. నాన్నగారు మనోహరు వస్తున్నారు, ధైర్యంగా ఉండండి అని. జయంతికి నిమిష నిమిషానికి ఆలోచించే శక్తి తగ్గిపోతున్నట్టుగా అనిపించసాగింది. భరించలేని బాధ హృదయాన్ని మెలిపెట్టేస్తోంది. ఇంత ఘాతుకం చేసిన ఆ పాషాణ హృదయులెవరు? గుండె చిక్కపట్టుకుని అక్కడున్న పెద్దవాళ్ళకి ఎలాగో మాటలు కూడబలుక్కుని ధైర్యం చెబుతోంది. కానీ ఆమెకే ప్రపంచం శూన్యం అయిపోయినట్టుగా అనిపించింది. పనివాళ్ళకి జరిగిన ఘాతుకమేమిటో అర్థం అయింది. అమ్మగారు డీలా పడిపోతున్న వైనం వాళ్ళు అర్థం చేసుకున్నారు. అందుకే అమ్మగారు అమ్మగారు అంటూ ఏదో నెపం మీద జయంతిని పలకరిస్తూనే ఉన్నారు. అక్కడున్న పెద్దవాళ్ల చేత పళ్ళరసం బలవంతంగా తాగించారు. సుగుణ కాసేపు కూతుర్ని పట్టుకుని కూర్చుండిపోయింది. మనోహర్ ఫోన్ కోసం జయంతి అణువణువు ఎదురు చూస్తోంది. ఏ అద్భుతమైనా జరిగి ఎవరికీ ప్రాణహాని లేదు, హాస్పిటల్లో కోలుకుంటున్నారు అన్న శుభవార్త చెప్పకూడదు. క్షణం ఒక యుగంగా ఎదురు చూసింది జయంతి. ఇక భరించటం తన వల్ల కాదన్నట్టుగా మనోహర్ ఫోన్కి తనే చేసింది వణుకుతున్న చేతులతో. జయ, ఇంటికి వచ్చాక చెబుతాను, మన వాళ్ళు కొంతమంది హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు అన్నాడు. మనోహర్ గొంతు పూడుకుపోయినట్టుగా ఉండటం ఆమె దృష్టిని దాటిపోలేదు. చెప్పండి, ఏం జరిగింది? గద్దిస్తున్నట్టుగా అడిగింది జయంతి. జయ, నా మాట విను, నేను ఇంటికి వచ్చాక చెబుతాను.
అన్నాడు. అప్పటిదాకా తట్టుకునే శక్తి నాకు లేదు. అందరూ క్షేమంగా ఉన్నారని చెప్పండి. కొన్ని క్షణాల నిశ్శబ్దం తర్వాత అన్నాడు మనోహర్. అలా చెప్పలేను. ఎవరు ఎవరు ఎలా ఉన్నారో చెప్పండి. నిజానికి బంధువుల్లో కొంతమంది పేర్లు మనోహర్కి తెలియవు కూడాను. మనోహర్ చేతిలోంచి ఫోన్ తీసుకుని జయంతి పిన్ని కొడుకు వివరాలు చెప్పాడు భోరుమని ఏడుస్తూ. 6 చనిపోయారు. మరో 5 హాస్పిటల్లో వైద్య పర్యవేక్షణలో ఉన్నారు. జయంతి మ్రాన్పడిపోయింది. కూతురి చెప్పకపోయినా సుగుణకి విషయం అర్థమైంది. ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి ఇంతమంది మరణవార్త ఎలా చెప్పటం? విని వాళ్ళు తట్టుకోగలరా? సుగుణ కూతుర్ని కుదిపి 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 అడిగింది. ఈ వయసులో వీళ్ళకి ఎంతటి కష్టం కలిగింది భగవంతుడా, అది తన కారణంగా. జయంతి మూగుపోయినట్టుగా అయిపోయింది. మన వాళ్ళు 6 చనిపోయారట, తల్లికి మాత్రమే వినిపించేలా చెప్పింది. ఏమైంది సుగుణ? అల్లుడు ఫోన్ చేశాడా? మన వాళ్ళందరూ క్షేమమేనా? అక్కడ ఉన్న పెద్దవాళ్లలో ఒకళ్ళు అడిగారు. హఠాత్తుగా మనసులో ఓ నిర్ణయం తీసుకున్న సుగుణ ఓ చిన్న అబద్ధం చెప్పేసింది. హాస్పిటల్లో ఉన్నారట, డాక్టర్లు కాసేపటిదాకా ఏమి చెప్పలేమంటున్నారట. విషయం వీళ్ళకి ఒక్కసారిగా చెప్పకూడదు, నెమ్మది నెమ్మదిగా మనస్సుని ఈ దుర్వార్తకి సిద్ధం చేయాలి అనుకుంది సుగుణ. వీళ్ళందరినీ సముదాయించడానికి తను గుండె ధైర్యం తెచ్చుకోవాలి, గుండెని రాయి చేసుకోవాలి, తప్పదు. తన ఇంటి శుభకార్యానికి వచ్చి ఇలా టెర్రరిస్టుల ఘాతుకానికి ఆహుతైపోవటం కూతురు తట్టుకోలేకపోతోందని సుగుణ గ్రహించింది. కానీ ఏమని సర్ది చెప్పటం? ఎవరూ విధివ్రాతని తప్పించలేరు. పైకి కారణాలుగా కనిపించేవన్నీ నిమిత్త మాత్రమే. బాధని భరించలేని సుగుణ వేదాంతాన్ని ఆశ్రయించటానికి ప్రయత్నించింది. ఈ ఉప్పెనలాంటి దుఃఖం కాస్త సద్దుమణిగాక ఆ భయంకర నిశ్శబ్దంలో అమ్మాయికి ధైర్యం చెప్పాలి అనుకుంది సుగుణ. జయంతికి ఆ క్షణంలో అక్కడికి వెళ్ళి వాళ్ళని ఏ విధంగానైనా రక్షించగలనేమోనన్న ఆధారం లేని ఆశ నిలువెల్లా ఊపేస్తోంది. మనోహర్ అక్కడ ఉండగా అలాంటి ఆశ అవకాశం అణుమాత్రం ఉన్నా అవి జరిగి తీరుతాయని ఆమెకి తెలుసు. కానీ ఆమె ఆతృత అలా అనిపిస్తోంది. ఆ స్పాట్లోకి వెళ్ళి అక్కడ వాళ్ళు ఎలా ఉన్నారో చూడాలనిపిస్తోంది. అమ్మా, నేను కూడా అక్కడికి వెళ్ళనా? నువ్వు ధైర్యంగా ఉండగలవా? అడిగింది. సుగుణ కూతురికి సమాధానం ఇచ్చే ముందు ఒక క్షణం ఆలోచించింది. అక్కడ భయానక దృశ్యాలు చూసి జయంతి తట్టుకోలేదు. మనోహరు ఆయన ఏ హడావుడిలో ఉన్నారో. నువ్వు వెళ్ళి మాత్రం అక్కడ చేయగలిగింది మాత్రం ఏముంటుందమ్మా? గుండె బద్దలు చేసుకోవటం తప్ప.
అక్కడ మనోహరు నాన్నగారు ఏ హడావుడిలో ఉన్నారో, నీకు కనిపిస్తారో లేదో, నువ్వెలా ఉన్నావోనని నాకు టెన్షన్ పెరిగిపోతుంది అంది. మిగతా మన బంధువులందరూ ఎంత బెంబేలెత్తిపోతున్నారో ఏమిటో. జయంతి కళ్ళ నుండి నీళ్లు ధారాపాతంగా కారిపోతున్నాయి. ఇంతలో మనోహర్ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. మిగతా వాళ్ళు మన వాళ్ళందరూ ఎలా ఉన్నారు, మిగతా వాళ్ళు అన్న పదం ఉపయోగిస్తుంటే జయంతికి గుండె గొంతుకులోకి వచ్చినట్టుగా అయింది. వాళ్ళని ఇంటికి పంపించే ఏర్పాట్లు చేస్తున్నాను. ఇంటికి వెళ్ళమంటుంటే వాళ్ళు నా మాట వినటం లేదు. అందరం కలిసి వచ్చాం, మేము మాత్రమే తిరిగి వెళ్ళాలా అంటూ దుఃఖపడుతున్నారు. ఎలాగో మావయ్య గారు వాళ్ళకి సర్ది చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. జయ, అందరికన్నా ముందు నువ్వు గట్టిగా ఉండాలి, వాళ్ళని ఓదార్చాలి, వాళ్ళకి ధైర్యం చెప్పాలి. అతని కంఠం మొదటిసారి భార్యని శాసిస్తున్నట్టుగా పలికింది. ఎలాగండి, ఏమని చెప్పి ధైర్యం చెప్పను? ఆ ప్రశ్నకి మనోహర్ దగ్గర జవాబు లేదు. ఇప్పుడు నువ్వు ధైర్యంగా ఉండటం చాలా అవసరం, గుర్తుంచుకో, మళ్ళీ శాసించాడు. ఇక జయంతి అక్కడికి వెళ్ళాలన్న ఆలోచనని విరమించుకుంది. రాబోయే వాళ్ళ కోసం ఎదురు చూస్తూ హృదయాన్ని గట్టి చేసుకోవటానికి విఫలయత్నం చేస్తోంది. ఇంటికి వెళ్ళమంటే వాళ్ళు వినటం లేదు అన్నాడు మనోహర్. అంటే శవాలుగా మారిన ఆత్మీయుల్ని వదిలి రాలేకపోతున్నారు. హాయిగా నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఇంటికి వెళ్దామనుకున్న వాళ్ళల్లో కొంతమంది ఊహకందని విధంగా క్షణాల్లో శవాలుగా మారిపోతే మిగిలిన వాళ్ళు ఆ సత్యాన్ని ఎలా నమ్మగలరు? ఎలా జీర్ణించుకోగలరు? ఎప్పటినుంచో హైదరాబాదు చూడాలని ముచ్చట పడిన వాళ్ళకి హైదరాబాదులో దక్కిన ఫలం ఇదా? ఇంత ఘాతుకాన్ని ఒడిగట్టింది ఎవరు? ఎవరో తెలియని ఆ వ్యక్తుల్ని ఉన్మాదంగా ప్రశ్నించింది. ఏ సమస్య పరిష్కరించాలని ఇంతమంది అమాయకుల్ని పొట్టన పెట్టుకున్నారు? ఇంత ఘాతుకాన్ని ఒడిగట్టిన నువ్వు అసలు మనిషివి ఎలా అవుతావు? రాక్షసుడివి. ఎవరో తెలియని ఆ వ్యక్తిని కోపంగా దూషించింది జయంతి. నువ్వు చేసిన ఘాతుకానికి ఎన్ని హృదయాలు తల్లడిల్లిపోతున్నాయో. ఒక్క క్షణం మనిషిగా మారి చూడరా రాక్షసుడా. ఇలాంటి అమానుష చర్యలకి ఏ దేశస్థుడు కారణమో ఇక్కడ అప్రస్తుతం. బొంబాయిలో ట్రైన్లో మారణహోమం, మరో దేవాలయంలో మారణహోమం. రక్తం బొట్టు చూసి అయ్యయ్యో అనుకునే మనిషి ఒకరైతే రక్తపాతం సృష్టించే మనిషి ఒకడు. ఏమిటి విపరీతమైన వైవిధ్యం? మనిషికి విచక్షణ లేని జంతువు కాదు, శత్రువు. మనిషికి మనిషే శత్రువు. అది పిరికివాడు పిరికిబందలా చాటుమాటుగా దెబ్బతీస్తున్నాడు. ఎదుటివాడి ప్రాణం తీసే నీ ప్రాణం ఎంతసేపు ఉంటుందనుకుంటున్నావు? అది ఏ క్షణంలో నీలో నుంచి పోతుందో నీకే తెలియదు. జయంతి హృదయం ఆక్రోశిస్తోంది. ఈ సమస్యని ఎదుర్కోవటానికి ఏం చెయ్యాలి?
2 గంటలు గడిచిపోయాయి. మనోహర్ దగ్గర నుంచి మళ్ళీ ఫోను వచ్చింది. బంధువులతో బస్సు బయలుదేరినట్టు. వచ్చే బంధువుల వదనాల వైపు ఎలా చూడాలి? ఏం చెయ్యాలి? తను పిలిస్తే వచ్చిన ఈ బంధువులు ఆత్మీయులను కోల్పోయి దుఃఖసాగరంలో వెనక్కి వెళ్ళాలి. ఇంకో ప్రశ్న మనోహర్ని అడగాలనిపించిన జయంతికి గొంతు పెగల్లేదు. ఆ ప్రశ్న, మరి చనిపోయిన వాళ్ళని ఎప్పుడు ఇంటికి తీసుకువస్తారు అని. జయంతి ఏమి అడగాలనుకుందో మనోహర్ గ్రహించాడు. వాళ్ళని ఇంకో వెహికల్లో స్వగ్రామానికి పంపిస్తున్నాం. మావయ్య గారు వేరే కారులో ఊరు వెళ్తున్నారు. మనోహర్ గొంతు కూడా అగాధాల్లోకి కూరుకుపోతున్నట్టుగా ఉంది. ఇంటి ముందు బస్సు ఆగగానే సుగుణకి గుండె జారిపోతున్నట్టుగా అనిపించింది. అసలు విషయం ఇప్పుడు పెద్దవాళ్ళకి తెలియకుండా ఆపటం ఎవరి వల్ల కాదు. ఇంత దారుణానికి ప్రేక్షకుడిగా ఉన్న భగవంతుడు ఈ కష్టం నుంచి మాత్రం ఏం కడతేరుస్తాడు? భగవంతుడి మీద కూడా అప్రయత్నంగా ఆమె హృదయం కినుకు వహించింది. కానీ మరుక్షణం ఆధారపడటానికి ఆయన తప్ప వేరే దిక్కు లేదని విప్పి చెప్పింది హృదయ భారం. మిగతా వాళ్ళు అక్కడే ఉండిపోయారా? ఎందుకని అనుమానం వచ్చిన ఓ పెద్దాయన అడిగారు. వచ్చేస్తున్నారు, వస్తారు. ఆ మాట ఎవరు చెప్పారో ఆ చెబుతున్న వాళ్ళకే అర్థం కాలేదు. శోకసముద్రంలో మునిగిపోయిన బంధువులు వెనక్కి వచ్చారు. వాళ్ళ జీవితాల్లో దుఃఖాన్ని మిగిల్చిన తన ఇంటికి వచ్చేశారు. జయంతి హృదయం ఆక్రోశించింది. కొడుకును కోల్పోయిన ఒక తల్లి, తమ్ముడిని కోల్పోయిన ఓ అన్న, ఆత్మీయుడైన బంధువుని కోల్పోయిన వారు. ఇంట్లోకి వస్తూనే శిలాప్రతిమలా నిలబడి ఉన్న జయంతిని చుట్టేసి గొల్లుమంది ఒక ఆవిడ. ఆమె బిడ్డని కోల్పోయిన ఒక తల్లి. పోన్లే, పిల్లాడు ముచ్చట పడుతున్నాడు, ఆ ఫౌంటైన్స్ అవి చూడటానికి ముందుగా వెళ్ళమన్నానమ్మా. నా చేతులతోనే నేను వాడిని మృత్యువులోకి పంపించాను. చూసుకోవటానికి శరీరం కూడా దొరకలేదు అని రోదిస్తోంది ఆవిడ. చనిపోయిన వాళ్ళందరినీ మృత్యువులోకి ఆహ్వానించింది నేను. జయంతి గొంతు నిర్వేదంగా పలికింది. అలా అనుకోకు తల్లి, ఇందులో ఎవరి బాధ్యత లేదు. అంతా తలరాత, వక్రించిన విధి, ఒక ఆయన ప్రాణంలేని స్వరంలో అన్నాడు. విషయం పెద్దవాళ్ళకి తెలిసిపోయింది. హతాశులైపోయారు మరుక్షణం. మరుక్షణం అసలే శుష్కించిపోయిన శరీరాలు మరింత శుష్కించిపోతున్నట్టుగా రోదించారు. ఇంతటి ఘోరం ఎవరు చేశారు? ఎందుకు చేశారు? వాళ్ళని మన వాళ్ళు ఏం చేశారు అని అయోమయంగా ప్రశ్నించారు. ఎవరో శత్రువు ఎందుకు చేశాడో తెలీదు. ఎవడురా మనసులేని నిర్దయుడు? ఓ వయసు మళ్ళిన గొంతు ఆవేదనతో దుఃఖంతో గర్జించింది. ఓ భగవంతుడా, నీకే కనుక మనసుంటే ఈ ఆక్రోశాన్ని, ఈ ప్రశ్నని గాలి తరంగాల్లో నింపి ఆ హృదయం లేని మనిషి చెవులని చేర్చు. నువ్వు దుర్మార్గుడివి అంటున్నారు, నీ సమాధానం ఏమిటని అడుగు. ఇంకొకరి గొంతు దద్దరిల్లింది.
ఈ ఘాతుకంలో ప్రాణాలు కోల్పోయిందెవరో జయంతికి క్రమంగా తెలియసాగింది. వారిని వారి వారి ఇంటికి వెళ్ళి బొట్టు పెట్టి చిరునవ్వుతో తను ఆహ్వానించిన ఆ క్షణాలు ఆమె కళ్ల ముందు మెదిలి మహాసాగరాలు అంత విస్ఫోటనాలతో ఆకాశాన్ని అంటిన చందాన నిశ్శబ్ద రోదనా తరంగాలు ఆమె మనోసాగరంలో. అంటే ఆ క్షణంలో వీళ్ళని మృత్యువు ఒడిలోకి రండి అని ఆహ్వానించిందా తను? ఇది సత్యమా? చిన్ని ప్రాణికైనా హాని తలపెట్టలేని తను ఇంతమందిని మృత్యువులోకి ఆహ్వానించిందా? ఇంతటి ఘోరం నా చేత ఎందుకు చేయించావు తండ్రి? నిశ్శబ్ద దుఃఖంతో, నిశ్శబ్ద రోదనలతో ఆ ఇల్లంతా కలుషితమైపోయింది. 2 గంటల తర్వాత మనోహర్ ఒంటరిగా వచ్చాడు. అతని వదనంలోని అలసట మాటలకందని స్థాయిలో ఉంది. ధీరత్వంతో నిలబడే కొండ శిఖరం ముకులించుకుపోయినట్టుగా ఉంది. తన ఇంటికి నవ్వుతూ వచ్చిన బంధువులు అలా పగిలిన గుండెలతో వెనుతిరుగుతుంటే జయంతి గుండెల్లో అగ్నిజ్వాలలు రేగాయి. అవి చల్లారే మార్గం అంటూ అసలు ఒకటి ఉంటుందా? పోయిన ప్రాణాలు తిరిగి వస్తాయా? రానప్పుడు ఎలా ఉంటుంది? ఒక ప్రాణం ఇంకా ఈ భూమి మీద పడకముందు నుంచే ఎంతమంది హృదయాల్లోనూ ఆనందాల హరివిల్లుల్ని పూయించటం మొదలు పెడుతుంది. సమయం గడిచే కొద్దీ ఆ బంధం మాయాబంధనాలని చుట్టూ గట్టిగా బిగించుకుంటుంది. ఒక్కసారిగా హఠాత్తుగా ఆ ముడులన్నీ తెంపుకుని చెప్పకుండా వెళ్ళిపోతే? దృశ్యం మారుతోంది. హేమంత్ తనంత తనే ఇక కార్టూన్ చూడటం చాలు అనుకునేంత సమయం అయింది. ఇంకా అమ్మా నాన్న రాలేదు, నాకు చాట్ తీసుకురాలేదు బుంగమూతి పెట్టి అమ్మమ్మకు ఫిర్యాదు చేశాడు. మరి అమ్మా నాన్న వెళ్ళింది నీ బర్త్డే పార్టీకి అన్నీ కొనడం కోసమే కదా, అందుకని నువ్వు కోపం తెచ్చుకోకూడదు. నీ బర్త్డే పార్టీలో నీ ఫ్రెండ్స్కి టోపీలు చాక్లెట్లు పంచటం నీకు చాలా ఇష్టం కదూ మరి? అమ్మమ్మ వాడిని మృదువుగా అడిగింది. ఇష్టమే కాదు, చాలా గ్రేట్లా కూడా అనిపిస్తుంది. హేమంత్ అప్పుడప్పుడు అమ్మమ్మగారింటికి వస్తూ పోతూ ఉండడం వల్ల చుట్టుపక్కల హేమంత్ ఈడిపిల్లలు బాగానే పరిచయం అయ్యారు వాడికి. పోనీ ఏమేం కొంటున్నారో, ఎందుకు లేట్ అయిందో ఫోన్ చేసి చెప్పచ్చు కదా నాకు? అవును చెప్పచ్చు కదా, అమ్మని నేను కోప్పడతానులే ఇంటికి వచ్చాక అంది అమ్మమ్మ. అమ్మనే కాదు నాన్నని కూడా కోప్పడాలి అన్నాడు. అమ్మో, కాంతమ్మగారు భయపడుతున్నట్టుగా పోజు పెట్టేసరికి హేమంత్కి నవ్వాగలేదు. ఆశ్చర్యంగా కూడా అనిపించింది వాడికి. ఇంత పెద్దగా ఉన్నావు, మా నాన్నంటే భయమా నీకు అన్నాడు. మీ నాన్న నాకు అల్లుడురా ఆవిడ మురిపంగా చెప్పారు.
ఆ అల్లుడు అన్న పదంలోని ప్రాముఖ్యత ఏమిటో వాడికి అర్థం కాలేదు. అయినా ఓ నవ్వుతో సరిపెట్టేసుకున్నాడు. షాపింగ్లో అమ్మా నాన్న బిజీగా ఉన్నారేమో, నేనే చేస్తానులే అమ్మమ్మ అంటూ తల్లి మొబైల్కి ఒకసారి చేశాడు. తండ్రి మొబైల్కి ఒకసారి చేశాడు. శబ్దమే లేదు. మనవడికి తోడు కూర్చునేందుకు ఊరికే కూర్చుంటే తోచదని తన దూది డబ్బా ఒత్తులు చేసి పెట్టే డబ్బా తెచ్చుకుని మనవడికి కాస్త దూరంలో క్రింద కూర్చున్నారు సూర్యకాంతమ్మ గారు. ఫోన్ చేస్తున్నా పలకటం లేదమ్మమ్మ అంటూ మనవడు రెండుసార్లు ఫోన్ చేసినా ఆవిడ పట్టించుకోలేదు. మళ్ళీ మళ్ళీ వాడు చెప్పటంతో అమ్మని హాయ్ అంటానులే అన్నారు. తాతయ్య నువ్వు ఇంకా వార్తలు చూసుకోవచ్చు, నాకింక టీవీ వద్దు అంటూ బయటికి తుర్రుమన్నాడు. ఇంట్లో కాలక్షేపం విసుగైతే పక్కింట్లో అబ్బాయితో ఆడుకోవటానికి వెళ్ళటం హేమంత్కి మామూలే. ఆ ఇంట్లోనూ ఒక మనవడు ఉన్నాడు. ఈ సమయానికి స్కూల్ నుంచి వచ్చేస్తాడు. ఒత్తులు చేసుకుంటూనే సూర్యకాంతమ్మ గారు మనవడి కదలికల్ని గమనిస్తూనే ఉన్నారు. పరంధామయ్య గారు వచ్చి న్యూస్ ఛానల్ని మార్చి టీవీ ముందు కూర్చున్నారు. క్షణంలో ఆయన గుండె దడదడలాడటం మొదలుపెట్టింది. కాంతం, ఈ వార్త చూడు, చాట్ సెంటర్లో బాంబు పేలుళ్ళుట, అది కోటీ సెంటర్లో, మన వాళ్ళు అక్కడికి వెళ్ళి ఉండరులే అన్నారు. ఆ చాట్ సెంటర్ పేరేమిటి యథాలాపంగా అడిగారు సూర్యకాంతమ్మ గారు. ప్రమాదాలు తమ వరకు రావులే అనుకోవటం మానవ నైజం. కానీ భర్త చెప్పిన చాట్ సెంటర్ పేరు వినగానే ఆవిడ గుండె ఆగిపోయినంత పని అయింది. Krishna chaat centre. భార్య మొహంలో కనిపించిన ఆ ఆందోళన, భయ విహ్వలత్వం ఆయనకేదో అనుమానం కలిగించగానే ఆయన భయంతో వణికిపోయారు. కాంతం, ఎందుకలా భయపడిపోతున్నావు? మన పిల్లలు అక్కడికి వెళ్ళారా అడిగారు. అవునండి, ఇందాక ఫోన్ చేస్తే కృష్ణా చాట్ సెంటర్లో చాట్ తింటున్నాం అని చెప్పారు. ఆవిడ గొంతు వణికింది. అదే క్షణంలో ఆవిడికి ఇంకో విషయం కూడా జ్ఞాపకం వచ్చింది. 5 నిమిషాల క్రితం హేమంత్ అమ్మకి నాన్నకి ఫోన్ చేసినప్పుడు ఇద్దరూ ఎత్తటం లేదు అనటం, ఏ శబ్దమూ రావటం లేదు అనటం. అరగంట క్రితం అంటున్నావు కదే, మన వాళ్ళు తినేసి బయటికి వెళ్ళిపోయి ఉంటారు ఆయన తాపీగా అనటానికి ప్రయత్నించారు. ఆయన అలా కావాలని కోరుకుంటున్నారు కాబట్టి. కాంతమ్మ గారికి మరో ఆలోచన వచ్చింది. ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు వాళ్ళకి తెలిస్తే కంగారు పడొచ్చని చెప్పకుండా ఉండి ఉండొచ్చు. అయినా వాళ్ళకి ప్రమాదం సంగతి అసలు తెలుసో లేదో, వేరే బజారుకి ఎక్కడికో వెళ్ళిపోయి ఉంటారు. వాళ్ళు చెయ్యకపోతేనేమి, మనమే చేద్దాం అంటూ ఆయన కూతురు మొబైల్కి 2-3 సార్లు ప్రయత్నించారు. సమాధానం లేదు. ఆయనలో సన్నని వణుకు ప్రారంభమైంది. వెంటనే కవిత అత్తవారింటికి ఫోన్ చేశారు. కవిత మరిది ఆందోళనగానే మాట్లాడాడు. అక్కడ ఆ ఇంట్లో పరిస్థితి ఇలాగే ఉంది. తను అక్కడికే బయలుదేరి వెళ్తున్నానని చెప్పాడు. పెద్దవాళ్ళిద్దరూ వణికిపోవటం ప్రారంభించారు.
కాంతమ్మగారు వెంటనే పక్కింటికి వెళ్ళి ఈ విషయం చెప్పారు కళ్ళనీళ్లు కారిపోతుండగా. వాళ్ళు అప్పుడే కాలేజీ నుంచి వచ్చిన అబ్బాయిని వెంటనే అక్కడికి పంపించారు. ఆ పెద్దవాళ్ళు ఈ పెద్దవాళ్ళకి ధైర్యం చెప్పడానికి ప్రయత్నించారు. పక్కింటి పెద్దవాళ్ళిద్దరూ వచ్చి పరంధామయ్య గారి ఇంట్లో కూర్చున్నారు. టీవీ పెట్టి పదే పదే అదే వార్తని చూస్తున్నారు. అమ్మమ్మ తాతయ్య టీవీలో వస్తున్న వార్తని చూస్తూ ఆందోళన చెందటం, కళ్ళనీళ్లు పెట్టుకోవటం చూస్తుంటే ఆ ప్రమాదంలో అమ్మకి నాన్నకి ఏదో జరిగిందన్న విషయం అర్థం అవటానికి ఎంతసేపు పట్టలేదు హేమంత్కి. అమ్మమ్మ, అమ్మా నాన్న ఎప్పుడొస్తారు? వాళ్ళకేమైనా ప్రమాదం జరిగిందా? అమాయకత్వం, ఆందోళన ఉట్టిపడుతున్న హేమంత్ మోము చూస్తుంటే కాంతమ్మగారికి దిగులు ముంచుకొచ్చింది. అమ్మమ్మ, అమ్మా నాన్న ఎప్పుడొస్తారు? ఈసారి జవాబు చెప్పకపోతే ఊరుకోను అన్నట్టుగా మొండిగా ఉంది వాడి ధోరణి. అమ్మమ్మ చెప్పటం లేదని తాతయ్య దగ్గరికి పరుగు పెట్టాడు. తాతయ్య కళ్ళు, పక్కింటి తాతయ్య కళ్ళు టీవీలో వార్తలకే అతుక్కుపోవటంతో వాడికి అనుమానం వచ్చింది. వాడు దానివైపే చూడటం మొదలుపెట్టాడు. ఇంట్లో వాతావరణంలో ఒక విధమైన దిగులు వాతావరణం ఆవరించి ఉండటం వాడి లేత హృదయం పసిగట్టేసింది. మధ్య మధ్యలో పక్కింటాయన వాళ్ళ అబ్బాయికి ఫోన్ చేస్తూనే ఉన్నారు. ఒక గంట తర్వాత ఆ అబ్బాయి చనిపోయిన వారిలో కవిత, మోహన్ ఉన్నట్టుగా ధృవీకరించాడు. ఆ వార్తని ఈ పెద్దవాళ్ళకి ఎలా చెప్పాలో అర్థం కాలేదు. వాళ్ళకి ధైర్యం చాలటం లేదు. పరంధామయ్య గారేమో అబ్బాయి అక్కడికి చేరాడా, విషయం తెలుసుకున్నాడా, మా అమ్మాయి అల్లుడు అక్కడ లేరు కదూ అని అడుగుతుండగానే టీవీలో మృతుల పేర్లు కొన్ని గుర్తించినట్టు చెప్పారు. వారిలో కవిత, మోహన్ పేర్లు ఉండటం, వారి ఊరు పేరుతో సహా చెప్పటం, పెద్దవాళ్ళిద్దరూ క్షణాల్లో కుప్పకూలిపోవటం జరిగిపోయింది. హేమంత్ భయం భయంగా అమ్మా నాన్న ఎప్పుడొస్తారు అంటూ మళ్ళీ అడిగాడు. అమ్మా నాన్న మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు నాన్న. ఆవిడ మనసు అదుపు తప్పింది. సశేషం. శ్రోతలు, మీ హృదయం కూడా భారమైపోయింది కదూ.